మీరు ఈ 2 డేస్ ప్రోగ్రామ్ కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా స్టూడెంట్స్కు ఎక్కువ ఉపయోగపడుతుంది. అంటే చట్టాలంటే బుక్స్లో చదవడమే కాదు, అది ఇంప్లిమెంట్ చేయాలా, అంటే సొసైటీలో అవి ఎట్లా ఫాలో కావాలా, ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలా అనేది తెలియాలంటే ఈ పారాలీగల్ వాలంటీర్ ట్రైనింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా స్టూడెంట్స్ అంటే ప్రతి ఏ విషయం చెప్పినా కూడా ఈ 2 డేస్ ట్రైనింగ్ 48 మన ఈ 2 డేస్ ట్రైనింగ్లో అన్నీ కూడా సీనియర్ అడ్వకేట్స్, మన లీగల్ ఎయిడ్ కౌన్సిల్స్ కానీ మిగతా సీనియర్ అడ్వకేట్స్ కూడా అందరు కూడా ఈ క్లాసులు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జ్యుడిషియల్ ఆఫీసర్స్ కూడా మీకు క్లాసులు తీసుకుంటారు. కాబట్టి మీకేమైనా ఏం డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడనే క్లారిఫై చేసుకోండి. అంటే మీరు ఏ ఇయరో నాకైతే తెలియదు ఇప్పుడు లాలో, కాకపోతే మీరు ఈ లా అనేది చాలా ముఖ్యమైన విషయం. అంటే అన్ని సబ్జెక్ట్స్లో కూడా లా అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది. అంటే మెడికల్లో అయినా లేకపోతే ఇంజనీరింగ్లో అయినా ప్రతి సబ్జెక్ట్లో ఉండేది ఆ లా సబ్జెక్ట్ కంపల్సరీ. కాబట్టి మీరు చాలా అంటే చాలా కాన్సన్ట్రేట్ చేసి చదవాలా. ఇప్పుడు నేను చెప్పినట్టుగా చదవడం ఒకటే ముఖ్యం కాదు, అది ఇంప్లిమెంటేషన్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి మీరు ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు సీనియర్ అడ్వకేట్స్ మన legal aid chief legal aid counsel మన రఘుపతి గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా క్లాసులు మీకు తీసుకుంటారు. ఈ 2 డేస్ సెషన్లో మేజిస్ట్రేట్స్ కూడా తీసుకుంటారు, జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరు కూడా ఉంటారు. మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా ఈ రోజుకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్నీ రేపటి లోపల మీరు క్లారిఫై చేసుకోవాలి. మేము 10:30కి మళ్ళీ బెంచ్ ఎక్కే ఉంటాయి కాబట్టి ఎక్కువ చెప్పలేను. కాకపోతే మీకు రేపు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకవేళ మీకు ఉన్న వాళ్ళు అందరు చెప్పిన తర్వాత కూడా రమ్మంటే నేను మళ్ళీ వస్తాను రేపు కూడా. కాబట్టి మంచి నేను చెప్పేది ఏంటంటే మీరు నేను చెప్పేది మీకు ఇప్పుడు అంటే స్టూడెంట్ ఉన్నప్పుడు జనరల్గా ఏంటంటే అందరూ వస్తారు చెప్తుంటారు వెళ్తుంటారు అని చెప్పి, అది అంటే మేము కూడా స్టూడెంట్ నుంచి వచ్చినాం కాబట్టి చెప్తున్నాను. కాబట్టి మీరు అట్లా కాకుండా ఇక్కడ వచ్చినందుకు ఈ 2 డేస్ ప్రోగ్రాంలో సీరియస్గా పార్టిసిపేట్ చేసి మంచిగా మీ లైఫ్లో ఇది ఒక యూస్ఫుల్ సబ్జెక్ట్ కావాలని చెప్పి అందరినీ కోరుకుంటూ మన ఆల్ the best, అందరికీ మంచిగా నేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.